Hi guys, welcome to Market Maddy. Friday రోజు మార్కెట్ అబ్నార్మల్ మూమెంట్ పైకి కిందకి చాలా జరిగింది. ఇది మామూలుగా చాలామందికి అర్థం కాదు, ఒక్క మన సబ్స్క్రైబర్స్కి తప్ప వేరే వాళ్ళకి అస్సలు అర్థం కాదు. ఎందుకంటే ఎస్పెషల్లీ క్యాండిల్స్టిక్ చార్ట్స్లో చాలాసార్లు చెప్తూ వస్తున్నాను, ఈ టైప్ ఆఫ్ అబ్నార్మల్ మూమెంట్స్ మీకు అర్థం కావు. ఎందుకంటే 5 minutes and time frame మీరు ఫాలో అవుతారు. 5 minutes candle form అయిపోయే లోపల చాలా జరిగిపోతున్నాయని నేను ఆల్మోస్ట్ నా గత వీడియోస్ అన్నింటిలో చెప్తూ వస్తున్నా, ఒక 1 month 1.5 month నుంచి. అండ్ రెగ్యులర్గా కూడా చెప్తూ వస్తున్నా. మొన్న వీడియోలో కూడా నేను గురువారం రోజు పెట్టిన వీడియోలో కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను క్లియర్గా. దాని ఒక చిన్న బిట్ ఇందాక మార్నింగ్ పోస్ట్ చేశాను. దాంట్లో మీరు చూస్తే నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. ఆ రోజు ఓన్లీ చార్ట్స్ బేస్ చేసుకొని ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. కానీ జరిగింది ఏంటి, ఫ్రైడే రోజు చూస్తే మీరు ఆ మూమెంట్ చాలా అబ్నార్మల్ ఉంది. బట్ ఒకటి చెప్పగలను, happiest day for option buyers. Friday రోజు happiest day for option buyers and not that bad a day for MMSS ఎవరైతే చేస్తుంటారో వాళ్ళకి పెద్ద నష్టం కూడా వచ్చి ఉండదు. కొంచెం నెక్ టు నెక్ మార్జిన్లోనే పోయి ఉండేవాళ్ళు వాళ్ళు. కానీ కొంతమంది ఎవరైతే షార్ట్ STRANGLE SHORTSTRADDLE చేసేవాళ్ళు, స్టాప్ లాస్ పెట్టి ట్రేడ్ చేస్తుంటారు, వాళ్ళు చాలా దెబ్బతింటారు. సో నేను మార్నింగ్ ఒక వీడియో చూశాను, ఈ NIFTY బ్యాంక్ NIFTYలో మ్యానిపులేషన్ జరుగుతున్నదని చెప్పని, ఇండెక్స్ పైకి కిందకి మూమెంట్లో -1000 +1000లో that is manipulation జరుగుతుందని చెప్పని F&Oలో వీడియో చూశాను. అసలు F&Oలో మ్యానిపులేషన్స్ అంటూ జరగనే జరగదు. అట్లా అసలు నార్మలీ మిల్లీ సెకండ్స్లో వచ్చే డేటాని మ్యానిపులేట్ చేసేంత సీన్ అసలు ఎవరికి లేదు. ఎస్పెషల్లీ ఎందుకంటే ఆప్షన్ ట్రేడింగ్ చేసే వాళ్ళలో పార్టిసిపేషన్ చాలా ఎక్కువ ఉంటుంది. అండ్ మీరు చూస్తే ఆప్షన్ టిక్కర్స్ ఎంత ఫాస్ట్గా మూవ్ అవుతుంటాయో మీరు ఇమాజిన్ చేసుకోండి. మీరు అందరూ టర్మినల్స్ వాడుతుంటారు కదా, మీరు ఒకసారి చూసుకోండి. ఆ టర్మినల్స్ వాడే దాంట్లో మీకు మూమెంట్ ఎంత ఫాస్ట్గా ఉంటుందంటే అది పైకి కిందకి మూమెంట్ తిరుగుతూనే ఉంటుంది ఆ మార్కెట్. దీంట్లో మ్యానిపులేషన్స్ ఉంటే ఎవ్వరూ చేయరు. మార్కెట్ దాని ఇచ్చగా అది ఒక లెవెల్ ఆఫ్టర్ లెవెల్ మూవ్ అవుతుంటుంది. మ్యానిపులేషన్స్ చేయడం ఎలాగంటే, సపోజ్ బై ఎనీ ఛాన్స్ 52,500 దగ్గర BANKNIFTY ఉందనుకుందాం. సడన్గా నెక్స్ట్ సెకండ్కి కానీ మీకు ఏ 53,500కి వెళ్ళిపోతే, అంటే 50 అంటే ఇయర్లీ ఒకటే జంప్కి 1000 పాయింట్స్ వెళ్ళిపోతే మీరు మ్యానిపులేషన్ అనొచ్చు. కానీ అది వెళ్ళింది step after level after level, level after level, level after level వెళ్తూ ఉంటే దాంట్లో మ్యానిపులేషన్ ఏముంటుంది ఆలోచించండి. ఎందుకంటే దాంట్లో మ్యానిపులేషన్ ఏముంటుంది, మనకు తెలియని వాళ్ళు, ట్రెండ్ లెవెల్ తెలియని వాళ్ళు మ్యానిపులేషన్స్ అంటారు. కానీ నార్మల్గా దాంట్లో మ్యానిపులేషన్స్ అంటే ఏముండవు కదా, అది it moves level after level. మన చార్ట్స్ చూపిస్తాను, మీకు అర్థమవుతుంది. మామూలుగా నేను గత 2 ఏళ్ల నుంచి మీకు చెప్తూ వస్తున్నాను, డే రేంజ్ తెలియకుండా హై అంటే ఎక్కువ క్వాంటిటీ, అంటే 2000 షార్ట్ స్ట్రాడిల్ క్వాంటిటీ అండ్ 3000 డబ్బులు ఫ్రీ డబ్బులు వచ్చేవాళ్ళే చేయగలరు. ఇవి మామూలుగా నిజంగా కష్టపడి సంపాదించే మనీతో ట్రేడ్ చేసేవాళ్ళు ఎవ్వరూ high quantity of short straddle short strangle trade చేయలేరు. ఎందుకంటే సపోజ్ మీరు ఒక లాట్ ట్రేడ్ చేయాలంటే వితౌట్ మార్జిన్ బెనిఫిట్స్ చేయాలంటే మీకు 1.5 లక్ష వరకు అవుతుంది, రెండు పక్కల ఒక కాల్ ఒక పుట్ చేయాలంటే. సో నార్మల్లీ ఒక కాలు ఒక పుట్టు చేయాలంటే మనీ ఒక 5 లాట్లు చేయాలన్నా సరే వాళ్ళ దగ్గర సఫిషియెంట్గా మనీ ఉండాలి. అది అందరికీ కుదరదు. ఈ యూట్యూబ్ ఛానళ్ళు ఎందుకు చేస్తారంటే వాళ్ళకి ఫ్రీ మనీ చాలా వస్తుంటుంది కాబట్టి, ప్లస్ ఈ సబ్ బ్రోకర్ ఫ్రాంచైజ్ మనీ అని ఇంతకుముందు చెప్తూ వస్తున్నా కదా, అది వస్తుంటుంది కాబట్టి వాళ్ళకి వాళ్ళు ఎక్కువ క్వాంటిటీ చేస్తారు. నేను అనుకోండి ఒక 1000 క్వాంటిటీ, ఒక 500, ఒక 750, ఒక 1500 ఈ టైప్లో చేసి హై క్వాంటిటీ, అది కూడా ఒకటే ఫిక్స్డ్ క్వాంటిటీ చేసి ఉండరు. ఒక 500 చేస్తుంటే ఎవరైనా వాళ్ళు రోజు 500 చేస్తున్నారు అనుకుంటే ప్రాబ్లమ్స్ ఉండవు. ఒకసారి 500, ఒకసారి 1500, ఒకసారి 1000, ఒకసారి 2000, ఒకసారి 300 ఇట్లా చేస్తూ ఉంటే ఎవరికైనా సరే ఇన్కన్సిస్టెంట్ క్వాంటిటీ అలాగని ట్రేడ్ చేస్తూ ఉంటే వాళ్ళకి ఇబ్బంది వస్తుంది, చాలా మందికి ఇబ్బంది వస్తుంది. ప్లస్ వీళ్ళు ఇప్పటి వరకు గత 3 ఏళ్ళ నుంచి మా ఛానల్లో షార్ట్ STRANGLE షార్ట్ స్ట్రాడిల్ మీద చెప్పేంత వరకు కూడా మీకు అందరూ యూట్యూబ్ ఛానల్ ఉన్న వాళ్ళందరూ టోటల్ అందరూ కంట్రీలో ఉన్న యూట్యూబ్ ఛానల్స్ అందరూ మీకు చెప్పేది ఒకటే system of short strangle short straddle. అదేంటంటే మీరు ప్రీమియంలో కొనుక్కోండి, పైన ఒక స్టాప్ లాస్ కింద ఒక స్టాప్ లాస్ పెట్టండి అని చెప్పారు. మా ఛానల్ ఒక్కటే మీకు ఫస్ట్ నుంచి చెప్తూ వస్తున్నది, షార్ట్ STRANGLE షార్ట్ STRANGLE చేసేటప్పుడు మీరు అసలు రేంజ్ ఫిక్స్ చేసుకోండి, స్టాప్ లాస్ పొరపాటున కూడా పెట్టకండి, పెడితే మీకు లాస్ బుక్ అవుతుంది అని చెప్పి మేము చెప్తూ వస్తున్నాము. ఈరోజు వీళ్ళు చేస్తుండే మిస్టేక్ ఏం జరిగి ఉంటుందంటే హై క్వాంటిటీ స్టాప్ లాసెస్ పెట్టి స్టాప్ లాస్ ట్రిగర్ అవ్వగానే కాల్ సైడ్ ట్రిగర్ అయిందనుకోండి అక్కడ ఒక స్ట్రాడిల్ తీసుకొని, మళ్ళీ దాని కింద ట్రిగర్ అవ్వగానే పుట్టు దగ్గర ఇంకో స్ట్రాడిల్ తీసుకొని, ఇలా స్ట్రాడిల్ ఆఫ్టర్ స్ట్రాడిల్ చేసి ఒక స్టేజ్లో అట్టర్ కన్ఫ్యూజన్లోకి వెళ్ళిపోయి ఉంటారు. అంటే ఏం జరుగుతుంది తెలియని పొజిషన్స్లోకి వెళ్ళిపోయి ఉంటారు. అలా తెలియని పొజిషన్స్లోకి వెళ్ళిపోతుంది అంటే ఏమవుతుందంటే లాస్ పైలప్ అవుతూ ఉంటుంది, మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటుంది. సరే లాస్ ఆల్రెడీ ఉంది కదా అని చెప్పని ఎవరైనా ఏం చేస్తారు, లాస్ ఉందంటే అరే రేపు ఒక సెట్ కాకపోతే దాన్ని క్యారీ ఫార్వర్డ్ చేస్తారు. ఆ క్యారీ ఫార్వర్డ్ చేస్తే ఏమవుతుంది, లాస్ ఇంకా వైడన్ అవుతుంది. లాస్ ఇంకా వైడన్ అయ్యి ఒక స్టేజ్ ఎలా వస్తుందంటే అప్పుడు ఇంకా పొజిషన్స్ అయినా యాడ్ చేస్తారు, లేదంటే అక్కడ కంపల్సరీగా వాళ్ళు ఎగ్జిట్ అవ్వాల్సిన పొజిషన్ వచ్చి లాస్ బుక్ చేయాల్సిన పొజిషన్ వస్తుంది. ఇది మేము గత 2 సంవత్సరాల నుంచి మీకు చెప్తూ వస్తున్నాం. షార్ట్ STRANGLE షార్ట్ స్ట్రాడిల్ మీకు ఎవరైతే అంటగట్టారో వాళ్ళు తప్పు చేశారు, వాళ్ళు మీకు చెప్పింది తప్పు. షార్ట్ STRANGLE షార్ట్ స్ట్రాడిల్లో మీరు ఫస్ట్ రేంజ్ ఫిక్స్ చేసుకోవాలి. రేంజ్ ఫిక్స్ చేసుకున్న తర్వాత మీరు ఆన్ స్టాప్ లాస్ అస్సలు పెట్టకూడదు. పెట్టారు అంటే మాత్రం చాలా ఇబ్బంది పడతారు. స్టాప్ లాస్ ట్రిగ్గర్ అయింది అంటే మీకు లాస్ బుక్ అయిందని అర్థం. లాస్ బుక్ అనేకుండా దాన్ని వదిలేస్తే దాని అంతా అది ఎండ్ ఆఫ్ the డేకి తిరిగి వచ్చి ఒక లెవెల్లో సెటిల్ అవుతుంది అని మీకు 2 ఏళ్ల నుంచి నేను చెప్తూ వస్తున్నాను. ఈరోజు మీకు సాక్ష్యం ఎవరైతే నేను కాదు, ఎవరైతే మీకు 3 సంవత్సరాల నుంచి షార్ట్ STRANGLE అంటూ మీకు బ్రెయిన్ వాష్ చేస్తూ చెప్తూ వచ్చారో వాళ్ళే ఈరోజు చేతులు ఎత్తేసేదను, ట్రేడింగ్ ఆపేసాం మా వల్ల కాదు అని చెప్పి చెప్పారు. నేను ఈ వీడియో ఎందుకు పోస్ట్ చేస్తున్నానంటే వాళ్ళని ఏదో కామెంట్ చేయాలి కదా. ఇన్ఫ్యాక్ట్ వాళ్ళు ధైర్యంగా ఉండాలి, ట్రేడింగ్ ఆపకూడదు. ట్రేడింగ్ ఆపకుండా ఒక 100 200 క్వాంటిటీ అంటే ఒక 10 లాట్లు ఒక 15 లాట్లు కన్సిస్టెంట్గా డైలీ రేంజ్ ఫిక్స్ చేసుకుని వాళ్ళు కానీ ట్రేడ్ కానీ చేస్తే తప్పకుండా వాళ్ళు నార్మల్సీకి వస్తారని నేను అనుకుంటున్నాను. వాళ్ళు యంగ్ బాయ్స్, వాళ్ళు తప్పకుండా they will come back to normalcy అనుకుంటాను. మాకు కూడా స్టార్టింగ్లో ఏదో మా లెవెల్స్ కొట్టేశారు అని కోపం కొంచెం కొద్ది రోజులు కోపపడ్డా కానీ బట్ నాకు తెలుసు one fine morning they will land into such type of problems అని చెప్పని. ఎందుకంటే చేసే ట్రేడింగ్ విధానము అవి కరెక్ట్ కాదు. ఎస్పెషల్లీ ఈ టైప్ ఆఫ్ షార్ట్ STRANGLE ఎవరు చేసినా సరే వాళ్ళు తప్పకుండా సమస్యలు ఎదుర్కొంటారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఫ్రైడే రోజు నిజంగా చెప్పాలంటే ఆప్షన్ బయర్స్కి చాలా హ్యాపీ డే. నిజంగా ఆప్షన్ బయర్స్కి అయితే ఎస్పెషల్లీ మన సబ్స్క్రైబర్స్ అయితే మార్నింగ్ అంతా పుట్స్ బై వచ్చాయి, తర్వాత ఈవినింగ్ అంతా మధ్యాహ్నం అవ్వగానే 11, 11:30 అవ్వగానే ఆల్మోస్ట్ అన్ని కాల్స్ బై వచ్చి హై లెవెల్ వరకు తీసుకురండి పోయి మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారు. సో వాళ్ళు నార్మల్లీ బెనిఫిట్ అయ్యే రోజు ఈరోజు. కానీ షార్ట్ STRANGLE షార్ట్ STRANGLE చేసిన వాళ్ళకి ఎంత అబ్నార్మల్గా భయంకరమైన లాసులు వచ్చే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. This is my observation. So అసలు వీళ్ళు ఒకటి మీకు వీళ్ళు కరెక్ట్గా చెప్పడం లేదని నేను అనుకుంటున్నాను. డే ట్రేడర్ తెలుగు వాళ్ళు కరెక్ట్గా మీకు చెప్పడం లేదు. ఇది ఇప్పటి నుంచి వస్తున్న లాస్ కాదు, ఇది ఆల్మోస్ట్ గత 7-8 నెలల నుంచి వీళ్ళు కంటిన్యూస్గా లాస్లోనే ఉండి ఉంటారు. వీళ్ళు పెట్టే పొజిషన్స్ అన్నిటికీ స్టాప్ లాస్ ట్రిగర్ అవుతూ కంటిన్యూస్గా they must be booking losses. Otherwise ఒకే రోజు ఎవరికి 20% లాస్ అని వచ్చే ఛాన్సే ఉండదు. మీకు నేను మన చార్ట్ కూడా చూపిస్తాను చూడండి, దాంట్లో అవకాశమే ఉండదు. ఒక్కరోజు 20% లాస్ వచ్చే అవకాశం అసలు ఉండనే ఉండదు. మెయిన్ దాన్ని ఒక వారం రోజులు 10 రోజుల్లో కూడా వారం రోజుల్లో కూడా 20% అవకాశం వచ్చే ఛాన్స్ చాలా తక్కువ ఉంటుంది. ఎందుకంటే you are buying call and you are selling call and put, రెండు పక్కల ఆపోజిట్ దాన్ని ఇచ్చేస్తున్నప్పుడు దాని అంతా అదే అటు ఇటు పుల్ చేసుకుని వచ్చి మిమ్మల్ని న్యూట్రల్లో పెడుతుంది. కానీ అలా జరిగింది అంటే రీజన్ ఏంటంటే ఎక్కువ స్ట్రాడిల్స్ చేస్తారు, ఎక్కువ స్ట్రాడిల్స్ చేస్తారు. నెంబర్ ఆఫ్ స్ట్రాడిల్స్ చేయడం అంటే నెంబర్ ఆఫ్ స్ట్రాడిల్స్ అంటే ఒక స్టాప్ లాస్ దగ్గర అవ్వగానే ఇంకో స్ట్రాడిల్ చేయడం, పైన కాల్ స్టాప్ లాస్ దగ్గర అవ్వగానే అక్కడ కొత్తగా ఇంకో స్ట్రాడిల్ తీసుకోవడం, కింద పుట్ ట్రిగర్ అవ్వగానే కింద ఇంకో పుట్ స్ట్రాడిల్ తీసుకోవడం, ఈ టైప్ ఆఫ్ స్ట్రాడిల్ చేస్తూ హై క్వాంటిటీ చేస్తూ దట్ ఫైనల్గా క్యారీ ఫార్వర్డ్ పొజిషన్ చేస్తూ ఉండి ఆఖరికి లాస్ కంట్రోల్ లేని స్టేజ్లోకి వెళ్ళిపోతారు. అంటే లాస్ అంటే ఒకసారి లాస్ కనిపిస్తుంటుంది మనకి. సపోజ్ మీరు ఒక 1000 షేర్లు పెట్టారనుకోండి, మీ కళ్ళ ముందు 10 లక్షలు, 15 లక్షలు, 20 లక్షలు లాస్ కనిపిస్తుంటుంది. సో అది కంట్రోల్ లేని స్టేజ్కి వెళ్ళిపోతుంది. ఆ control mechanism, cut off mechanism ఉండుండదు.
అందుకోసమనే ఈ విధంగా ప్యానిక్ అయిపోయాను, ఈ విధంగా మేము ఆపేస్తున్నామని చెప్పారు. ఆపాల్సిన అవసరం లేదు. డైలీ ఒక 100 200 షేర్లు, 200 షేర్స్ అంటే ఒక 10 lots or 15 lots of BANKNIFTY రెగ్యులర్గా రేంజ్ ఫిక్స్ చేసుకొని, డే రేంజ్ ఫిక్స్ చేసుకొని ఆ డే రేంజ్లో STOPLOSS పెట్టకుండా ట్రేడ్ చేయడం అలవాటు చేసుకుంటే మీకు పోయిన క్యాపిటల్ అంతా మీకు వెంటనే వస్తుందని నేను అనుకుంటున్నాను. నేను I'm directly advising, ఎందుకంటే ఈ ఇంత ధైర్యంగా అడ్వైస్ చెప్పగలిగేది ఎవరికైనా సరే మా ఛానల్ ఒక్కటే చెప్పగలదు. ఎందుకంటే వాళ్ళు ఏం మిస్టేక్స్ చేశారనేది మాకు ఈజీగా తెలుస్తుంటుంది. ఎలా దాన్ని రెక్టిఫై చేసుకోవాలనేది I'm very sure if they fix the range and STOPLOSS పెట్టకుండా కానీ వాళ్ళు కానీ 10 రోజులు చేయడం అలవాటు చేసుకుంటే అది తప్పకుండా వాళ్ళ పోయిన అమౌంట్స్ వెనక్కి తిరుక్కొని వస్తాయని నేను అనుకుంటున్నాను. అయినా ఇంకొక డీటెయిల్స్ అనాలిసిస్ కోసం మనం చెప్పేదాన్ని ట్రై చేస్తాను. లాస్ట్ 5 days ఏమైంది అనేది ఇక్కడ నేను మీకు చెప్తున్నా చూడండి. ఇక్కడ ఉన్నది మీరు లెఫ్ట్ సైడ్ ఇది NIFTY. NIFTY చూడండి, 9th, 10th, 11th, 12th అసలు కదలలేదు. 24,600, నేను 24,636 మీకు లెవెల్ చెప్తూ వస్తున్నా. 24,634, 20 ఓపెన్ అయింది. 24,653 ఓపెన్ అయింది. 24,621 ఓపెన్ అయింది. 24,604 ఓపెన్ అయింది. క్లోజ్ అయింది మీకు 24,619. చూడండి పక్కన మీకు. కానీ 13th రోజు ఓపెన్ అయింది ఏమైంది? 24,000 మీకు 498 దగ్గర ఓపెన్ అయింది. 498 దగ్గర ఓపెన్ అయింది. దాని లెవెల్ వచ్చేది లో టచ్ అయింది 24,181. మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో మీరు కానీ వాచ్ చేస్తూ ఉంటే టీసీఆర్ ఛానల్ తప్పకుండా మీరు వాచ్ చేస్తుంటారని నేను అనుకుంటున్నాను. TCR is 24,368. అది బ్రేక్ అయిన తర్వాత దాని కింద లెవెల్ వచ్చేది 24,140. అది 140 దగ్గర వరకు వెళ్ళలేదు, 180 వరకు వెళ్ళి అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయింది చూడండి. టీసీఆర్ దగ్గరికి వచ్చింది. బౌన్స్ బ్యాక్ అయిన తర్వాత డైరెక్ట్గా ఎక్కడికో డైరెక్ట్గా 1000 పాయింట్లకు వెళ్ళలేదు. 24,184, 181 లో టచ్ అయిన తర్వాత అది 24,368కి వచ్చింది. టీసీఆర్కి వచ్చింది. టీసీఆర్ క్రాస్ అయిన తర్వాత ఓపెన్కి వచ్చింది 24,498. అది దాటిన తర్వాత 24,595 ఫస్ట్ లెవెల్ ఉంది, అది దాటి అక్కడికి వచ్చింది. దాని తర్వాత 24,636కి వచ్చింది. దాని తర్వాత 24,792 ఇక్కడికి వచ్చింది లాస్ట్. ఎందుకంటే నేను మీకు ఈ వీడియో స్పెసిఫిక్గా పెట్టే ఉద్దేశం ఏంటంటే వాళ్ళకి లాస్ అయిపోయింది కాబట్టి మొత్తం మార్కెట్ అంతా ఖరాబు, మొత్తం మ్యానిపులేషన్ జరిగిపోతున్నాయని ఒక రకమైన భయానకమైన వాతావరణాన్ని క్రియేట్ చేసేదానికి వాళ్ళు చెప్పేస్తున్నారు. That is out of their panicness. నేనేం వాళ్ళని ఏమి చెప్పను, కానీ అలా మ్యానిపులేషన్ జరగదు. మీరందరూ వాళ్ళు తప్ప, వాళ్ళు సుందర్ అంటే ఇంకా కొంతమంది తప్ప హై లెవెల్లో ట్రేడ్ చేసేవాళ్ళు, మిగతా అంతా మ్యాక్సిమం 2 స్ట్రాంగిల్స్, 3 స్ట్రాంగిల్స్, మ్యాక్సిమం 10 స్ట్రాంగిల్స్ స్ట్రాడిల్స్ చేసుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళందరూ అంత ప్యానిక్ అవ్వాల్సింది ఏమీ లేదు, అంత భయపడిపోయేంత ఏమీ లేదు. యాక్చువల్లీ మీరు MMSS follow అయ్యి కానీ ట్రేడ్ కానీ చేస్తే మీకు లాస్ వచ్చే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. పోనీ వాళ్ళు మాకు బ్యాంక్ నిఫ్టీలోనే మాకు ప్రాబ్లం వచ్చింది అన్నారు. BANKNIFTY పక్కన ఇచ్చాను చూడండి మీకు 50. అదేమైంది, మార్కెట్ BANKNIFTY up ట్రెండ్లో ఉంది.
ఫిన్ NIFTY అప్ ట్రెండ్లో ఉంది. అదేమైంది, ఓపెన్ అయిన తర్వాత టీసీఆర్ దగ్గరికి వెళ్ళింది. టీసీఆర్ దగ్గర నుంచి డైరెక్ట్గా బౌన్స్ బ్యాక్ అయింది. ఫస్ట్ హైకి వచ్చింది, సెకండ్ హైకి వచ్చింది, లాస్ట్లో క్లోజ్ అయింది. ఇక్కడ 53,582 దగ్గర క్లోజ్ అయింది. దాంట్లో మ్యానిపులేషన్స్ ఏముంది, దాంట్లో అబ్నార్మాలిటీస్ ఏమున్నాయి, దాంట్లో డేంజరస్ ఏం జరిగింది, ఎవరు మ్యానిపులేట్ చేశారు, అసలు ఎవరు చేయగలరు? అసలు ఎక్స్చేంజ్లో అంత హై స్పీడ్లో మిల్లీ సెకండ్స్లో డేటా మారుతున్న దాన్ని ఎవరు మ్యానిపులేట్ చేయగలరు చెప్పండి? ఎవరు మ్యానిపులేట్ చేయగలరు? ఎవరంటే ఇండెక్స్ మేనేజ్మెంట్ తెలిసిన వాళ్ళు ఏమైనా సరే, వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు కానీ ఏమైనా కొనాలి అనుకుంటే వాళ్ళ పొజిషన్స్ ఏమైనా డిస్టర్బ్ అవుతుంటే ఎవడో పోయి సడన్గా రిలయన్స్ కొని ఉంటాడు, లేదంటే హెచ్డిఎఫ్సి బ్యాంక్ హై క్వాంటిటీలో బై చేసి ఉంటారు వాళ్ళు. కానీ వాళ్ళు ఓన్లీ వాళ్ళ కోసం చేస్తారు. వాళ్ళల్లో మనం పెట్టే క్వాంటిటీ ఎంత ఉంటుంది? హార్డ్లీ ఒక 1000 షేర్లు, ఒక 1500 షేర్లు, ఒక 50 షేర్లు, మీరు ఒక 10 లాట్లు చేయగలరేమో మ్యాక్సిమం. ఎవరైనా షార్ట్ STRANGLE చేసేవాళ్ళు ఒక 20 లాట్లు చేస్తారు, ఒక 30 లాట్లు, ఒక 100 లాట్లు చేస్తారేమో. 100 ఇంటూ 15 అంటే 1500, 1500 షేర్స్ చేస్తారేమో, అంతే కదా. సో ఇన్స్టెడ్ ఆఫ్ మీరు ఆ జనాలకి మిమ్మల్ని కొన్ని లక్షల మంది ఫాలో అవుతున్నారు, వాళ్ళకి ఈ టైప్ ఆఫ్ మ్యానిపులేషన్ జరుగుతున్నదని ఇటువంటి కథలు చెప్పే బదులు మిమ్మల్ని మీరు అసెస్ చేసుకోండి. మీరు మా దగ్గర నుంచి మీరు డేటా కొట్టేస్తున్నారని మీకు తెలుసు, మాకు తెలుసు, మా లెవెల్స్ తీసుకున్నాను. కానీ ఆ లెవెల్ కింద ఏమవుతుంది, ఏ లెవెల్ దగ్గర నుంచి బౌన్స్ అవుతుంది, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుందో మీకు తెలియదు. అందుకనే you are suffering. ఇది జరుగుతున్నది ఏంటంటే మీకు నేను టీసీఆర్ ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఓన్లీ ఎగ్జాంపుల్ చెప్తున్నాను. నేను ఫర్ ఎగ్జాంపుల్ నేను టీసీఆర్ 24,368 అన్నా అనుకోండి, ఇమ్మీడియట్లీ వాళ్ళ దగ్గర చెప్పే లెవెల్ 24,400 నేను లెవెల్ అని చెప్పని చెప్పడం మొదలు పెడతారు. మాకండి అసలు మా కింద లెవెల్ ఈ మధ్య నేను అసలు బాటమ్ లెవెల్స్ చెప్పడం మానేశాను. ఇక్కడ కింద లెవెల్ ఓన్లీ టీసీఆర్ లెవెల్ వరకు చెప్తున్నాను. ఇక్కడ మీరు చూడండి, నేను మన ఛానల్లో ఇప్పుడు ఆల్రెడీ మీరు చూశారు కదా, ఇప్పుడు లెవెల్ అనే ఛానల్ చూసారు, లాస్ట్ 5 days ఏమైంది. ఇప్పుడు మన చార్ట్ చెక్ చేసుకుందాం. మన చార్ట్ అసలు ఈ చార్ట్ చూస్తే మీరు ఎవరైనా సరే మీకు మ్యానిపులేషన్స్ జరిగాయి అనేది మీకు అనిపిస్తుందా? మీరు చూడండి, ఇక్కడ నేను మీకు చూపిస్తున్నది మీకు వన్ చార్ట్, అంటే ఒకటే చార్ట్ వస్తుంది దీంట్లో. NIFTY చార్ట్, NIFTY ఓపెన్ అయింది, ఎక్కడ ఓపెన్ అయింది? 24,498 దగ్గర ఓపెన్ అయింది. 9:15 కదా పైకి వెళ్ళేదానికి ట్రై చేసింది. ఓపెన్ అయిన తర్వాత పోలేదు, డైరెక్ట్గా బ్రేక్ అయిపోయింది. 9:20 కల్లా అది మీకు సెల్ చేయమని సిగ్నల్ వచ్చింది. 9:20 కల్లా 24,498 దగ్గర సెల్ చేయమని వస్తే టార్గెట్ is 24,418. అది ఎన్ని గంటలకు వచ్చింది మీకు చూడండి, 7 నిమిషాల్లో వచ్చేసింది. దాని తర్వాత మీకు నెక్స్ట్ లెవెల్ వచ్చేది ఇక్కడ చూడండి, మీకు ఈ థర్డ్ సెల్ కంటిన్యూ అయింది. 9:20కి సెల్ వచ్చింది, సెకండ్ థర్డ్ వచ్చింది 9:27 కల్లా సెల్ ఫర్దర్ కంటిన్యూ అయింది. ఎక్కడి వరకు అయింది మీకు 24,418 దగ్గర నుంచి 24,368. ఈ 368 ఏంటనేది నేను చెప్పాల్సిన అవసరం లేదు, మనందరికీ తెలిసిందే, ఇది మన టీసీఆర్.
ఆ టీసీఆర్ దగ్గర నుంచి కొద్దిసేపు అక్కడ ఇక్కడ తన్నుకుంది. టీసీఆర్ దగ్గర తన్నుకొని ఏమైంది, అక్కడి నుంచి డైరెక్ట్గా మళ్ళీ 10 గంటల 15 నిమిషాలకి అది బ్రేక్ అయింది. అదే బ్రేక్ అయ్యి 10 గంటల 15 నిమిషాల్లో మీకు 24,368 నుంచి 24,337కి వచ్చింది. అక్కడి నుంచి మళ్ళీ బ్రేక్ అయ్యి మీరు చూడండి 10:21 అంటే అనదర్ 6 మినిట్స్ కల్లా దగ్గర దగ్గర మీకు అనదర్ 60 పాయింట్స్ పడింది. అక్కడే చూడండి 9th 11 ఇక్కడ మీరు చూడండి 10 గంటల 46 నిమిషాలకు ఇక్కడ మళ్ళీ సెల్, తర్వాత మీకు కరెక్ట్గా 10:51 ఇక్కడ నుంచి మీకు బై రావడం మొదలుపెట్టింది. 10 గంటల 51 నిమిషాలకు మీకు బై రావడం మొదలుపెట్టింది. దాని తర్వాత ఏమైంది, 10 గంటల 14 నిమిషాలకి టార్గెట్ రీచ్ అయింది. దాని తర్వాత 11 గంటల 18 నిమిషాలు, 11 గంటల 14 నిమిషాలు టార్గెట్ రీచ్ అయింది. అనదర్ 4 మినిట్స్లో అది బై చూడండి. మళ్ళీ మీకు ఇక్కడ నుంచి లెక్కలు చూసుకుంటూ పోండి, మీకు ఎలా వస్తుందో తెలుస్తుంది. మీరు ఇక్కడ నుంచి మీకు ఎందుకంటే ఇక్కడ చాలా ఫాస్ట్గా దగ్గర దగ్గర నా కదా ఓవర్లాప్ అయింది. 11 గంటల 42 నిమిషాలు మీకు 24,368 అది టచ్ అయింది. ఇక్కడ ఈ లెవెల్ 11:44 దగ్గర టచ్ అయింది. 11:55 అంటే మీకు హార్డ్లీ 9 నిమిషాలు 11 నిమిషాల్లో మీకు 24,368 నుంచి 24,418కి వచ్చింది. ఆ 11:55 నుంచి 11:59 అనదర్ 4 మినిట్స్ లోపల మీకు క్యాండిల్స్ ఫామ్ కావు అసలు. అనదర్ 4 మినిట్స్ లోపల మీకు 24,488 నుంచి 24,498కి వచ్చింది. అక్కడి నుంచి చూడండి మళ్ళీ మీకు 12 గంటలకల్లా మీకు ఎక్కడికి వచ్చింది, 24,579కి వచ్చింది. సో ఇదే 24,579 దగ్గర మీకు ఎంతసేపు స్ట్రగుల్ అయింది చూడండి. ఇక్కడ ఆల్మోస్ట్ మీకు 12 గంటల 32 నిమిషాలకు అక్కడ స్ట్రగుల్ అయింది. మళ్ళీ ఓపెన్ దగ్గరికి వచ్చింది. ఇంకా ఓపెన్ నుంచి అయితే అసలు ఇంకా ఆగనే ఆగలేదు, నేరుగా చాలా ఫాస్ట్గా పైకి వెళ్ళిపోయింది. ఇది అంటే నేను చెప్పే ఉద్దేశం ఏంటంటే I'm not blaming anybody, అసలు యంగ్స్టర్స్ అసలు పట్టించుకోను. కానీ ఇక్కడ ఏంటంటే మీకు ఏది మ్యానిపులేషన్ అంటూ జరగదు. ఏది మ్యానిపులేషన్ లాగా ఇక్కడ మార్నింగ్ -1000 నుండి నెక్స్ట్ సెకండ్ కల్లా డైరెక్ట్గా అలా 1000 పాయింట్స్ పైకి వెళ్ళదు మార్కెట్లో మ్యానిపులేషన్స్ ఉండవు, ఓన్లీ సెల్ఫ్ గోల్సే ఉంటాయి. మీకు మీరు గోల్ వేసుకుంటే తప్ప ఎవరో వచ్చేదనో మిమ్మల్ని ఏదో చేస్తారని ఎవరు అనుకోవాల్సిన అవసరం లేదు. ఈ ట్రాక్ చూస్తే మీకేమనిపిస్తుంది మీరు ఆలోచించుకోండి. Level after level, level after level, level after level వస్తుంటుంది కంటిన్యూస్గా. మీ ట్రాక్ మీరు వాచ్ చేయండి. ఇది NIFTYకి సంబంధించింది. ఇప్పుడు నేను మీకు BANKNIFTY చూపిస్తాను. ఒక బ్యాంక్ NIFTYలోనే మాకు చాలా ఇబ్బంది జరిగింది అని చెప్పని మీకు చెప్తున్నారు కాబట్టి నేను BANKNIFTY 1 చార్ట్ చూపిస్తున్నా. చూడండి, 53,109 దగ్గర సెల్ వచ్చింది పొద్దున్నే 9:23కి. 9:25 కల్లా 53,109 నుంచి 52,935 అది డైరెక్ట్గా ఫస్ట్ లెవెల్ టచ్ అయిపోయింది. సెల్ కంటిన్యూ అయింది. 9:46 కల్లా 52,760కి వచ్చింది. మళ్ళీ సెల్ కంటిన్యూ అయింది 52,655. తర్వాత ఫర్దర్ సెల్ కంటిన్యూ అయింది 10:30 కల్లా, అంటే 15 నిమిషాల్లో 52,482. అది కూడా బ్రేక్ అయింది మళ్ళీ మీకు, అంటే అది కూడా కంటిన్యూ అయింది 52,360.
Day low is 52,264, that is almost our TCR. అక్కడ టచ్ అయింది. అక్కడ నుంచి చూడండి బౌన్స్ బ్యాక్ ఎలా అయింది, 10:51 ఎగ్జాక్ట్లీ అక్కడ నుంచి మీకు అప్ సైడ్ మొదలైంది. ఈ చార్ట్, ఇటువంటి చార్ట్స్ పెట్టుకొని మీరు ట్రేడ్ చేసుకుంటారా, లేదంటే మీరు ఓన్లీ క్యాండిల్ స్టిక్స్ పట్టుకొని వేలాడతారా అనేది that is your problem. ఈరోజు ఇతను ట్రేడింగ్ మానేసాను అంటాడు, వేరే వాళ్ళని మానేయమంటాడు. రేపు మీరైనా సరే క్యాండిల్ స్టిక్ చూసి ఫాలో అవుతూ ఉంటే ఎవరైనా సరే ట్రేడింగ్ మానేయాల్సిన పరిస్థితే వస్తుంది. ఎందుకంటే క్యాండిల్ స్టిక్ చార్ట్స్ చూసి అసలు ఎవరు మనీ చేసుకోలేరు అని నేను గత మూడు సంవత్సరాల్లో నా ఛానల్ వచ్చి 3 years నుంచి చెప్తానే వస్తున్నాను. ఇది ఒక్కటే సొల్యూషన్ ఫర్ this one అని చెప్పని సిగ్నల్స్ ఇచ్చేవాళ్ళు ఎంతమంది, దానికన్నా టు మేక్ it simple మొత్తం డే ట్రాక్ అర్థమయ్యేదానికి మేము ఈ విధంగా చార్ట్స్ డిజైన్ చేసి తీసుకుని వచ్చాం. మీరు చూడండి BANKNIFTY 10:51, తర్వాత 11:18, తర్వాత స్టాప్ లాస్ దగ్గర అయింది మళ్ళీ 11:52, 11:52 నుంచి 11:55, and not even hardly 3 minutesలో ఎక్కడ వెళ్ళింది 52,655 నుంచి 52,760, అంటే nearly 120 points in 2 minutes 3 minutes. అక్కడి నుంచి చూడండి 11:55 52,760 వస్తే అక్కడి నుంచి 52,935 మీకు ఎన్ని నిమిషాలు, 4 నిమిషాల్లో. ఇక మీకు క్యాండిల్ ఎప్పుడు ఫామ్ కావాలి? 52,935 అంటే చూడండి డిఫరెన్స్ చూడండి, నియర్లీ ఆల్మోస్ట్ అరౌండ్ 170 పాయింట్స్ వరకు మూమెంట్ ఇన్ 3 minutes. ఎవరైనా తట్టుకోగలరా అసలు? షార్ట్ STRANGLE చేసేవాళ్ళు కానీ లేదని ఇంకెవరైనా బయర్స్కి అయితే, ఎస్పెషల్లీ ఆప్షన్ బయర్స్కి అయితే హ్యాపీయెస్ట్ డే నేను అనుకుంటా. మా సబ్స్క్రైబర్స్కి ఇది చూసిన వాళ్ళు ఎవరైనా సరే మార్నింగే 52,360 దగ్గర భయపెట్టుకొని ఉంటారు వాళ్ళు. ఇది చూడండి మీరు 12:26, తర్వాత 12:59, 12:59కి మీకు ఎక్కడ పోయి వచ్చింది. తర్వాత అక్కడి నుంచి 13:01, అక్కడి నుంచి మళ్ళీ కింద ఓపెన్ దగ్గరికి వచ్చింది. మళ్ళీ ఓపెన్ నుంచి చూడండి నేరుగా ఎంత ఫాస్ట్గా పైకి వెళ్ళిపోయిందో చూడండి. ఇది అబౌట్ చార్ట్స్కి సంబంధించింది, మన దీనికి సంబంధించింది. పోనీ ఇప్పుడు ఇంకొక జస్ట్ మీకు అంటే నేను దీంట్లో మన చార్ట్స్ కానీ మీరు కానీ చూస్తుంటే నేను ఇక్కడ ఆల్రెడీ మీకు ఈ లెవెల్స్ నిన్నే ఇచ్చున్నాను. మొన్నది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ 24,368 TCR, 24,636, 24,824 అని ఇచ్చున్నాను. దానికన్నా కింద లెవెల్ ఇవ్వలేదు, 24,180 దానికన్నా కింద లెవెల్ మన సబ్స్క్రైబర్స్ అందరికీ తప్పకుండా తెలిసి ఉంటుంది అదే దాని లెవెల్ ఏంటని చెప్పని. అలానే BANKNIFTY కూడా ఇక్కడ ఇచ్చినాను చూడండి, 52,847, 53,337, 53,592 ఇవి లెవెల్స్. యాక్చువల్లీ ఈరోజు ఆల్మోస్ట్ క్లోజ్ అయింది, దగ్గర దగ్గర ఇక్కడే క్లోజ్ అయింది, 53,590 ఇక్కడ క్లోజ్ అయింది, ఆల్మోస్ట్ నియర్ టు that. ఇది మన NIFTY BANKNIFTY సంబంధించింది మన లెవెల్స్. మొన్న జరిగింది, మన ఎలా జరిగిందని చెప్పని. ఇక్కడ నేను ఒకటే చెప్దాం అనుకోండి మీకు, ఓకే షార్ట్ STRANGLE చేస్తున్నాము, షార్ట్ స్ట్రాంగిల్లో మాకు స్టాప్ లాసెస్ ట్రిగర్ అయిపోయినాయని చెప్పి అంటున్నారు ఫ్రైడే రోజు. ఫ్రైడే రోజు పోయేదానికి అంత నిజంగా అవకాశం ఉందా అనేది ఒకసారి ఇక్కడ అనాలిసిస్ చేసుకుందాం మనం. ఎందుకంటే నేను అనాలిసిస్ చెప్పేదానికి రీజన్ ఎందుకంటే in addition to you others also will understand అని చెప్పని. ఫర్ ఎగ్జాంపుల్ మీకు అనాలిసిస్ STRANGLE MMSS నేను మీకు ఆల్రెడీ ఇస్తుంటాను, మీ అందరికీ తెలిసిందే కదా. MMSS చూడండి, BANKNIFTY MMSS range, మీరు ఇది ఆల్రెడీ రేంజ్ మేము ఇచ్చేది రోజు. ఈ రేంజ్లో ఏమైంది, 52,800 మీరు కాల్ సెల్ చేయండి, 52,358 మీరు పుట్ సెల్ చేయండి, అంటే 352 అంటే 52,300 పుట్ సెల్ చేయండి, 53,800 కాల్ సెల్ చేయండి అని చెప్పి నీ రేంజ్ చెప్తున్నది. నేను ఎప్పుడు సెకండరీ సెల్ చేయమని చెప్తుంటాను మీకు. సో ఇప్పుడు ఏమవుతుంది మీరు దీంట్లో చెక్ చేసుకోండి, 52,500 52,350 దగ్గర 300 సెల్ చేసిన వాళ్ళకి ఏమైంది నష్టం? ఏం కాలేదు, వాళ్ళ ఆప్షన్ అట్నే ఉంది. మరి కాల్ సెల్ చేసిన వాళ్ళకి ఏమైనా అయిందా? కాల్ సెల్ చేసిన వాళ్ళు కూడా అలానే ఉంటుంది. రెండు పక్కల ఎవరికి వాళ్ళు ఎప్పుడైతే సెల్ చేస్తుంటారో ఆ రేంజ్లోనే ఉంటుంది కదా, ఇది నెగ్లిజిబుల్. ఒకవేళ లాస్ వచ్చిందంటే నెగ్లిజిబుల్, కానీ ఎందుకంటే రేంజ్ ఇది, మీరు ఎక్కడ స్టాప్ లాస్ పెట్టలేదు, ఇక్కడ స్టాప్ లాస్ పెట్టలేదు కాబట్టి మీకు నష్టం వచ్చే ప్రసక్తే లేదు. ఇది రేంజ్ మీరు ఫిక్స్ చేసుకోవాల్సిన రేంజ్. MMSS చూసి మీరు రేంజ్ ఫిక్స్ చేసుకోవాలి. ఆ రేంజ్ తెలియకుండా డైరెక్ట్గా ప్రీమియంని బేస్ చేసుకునే 100 రూపాయల ప్రీమియంతో మేము 150 రూపాయల ప్రీమియం, మరియు BANKNIFTY అయితే ఒక 500 రూపాయల ప్రీమియంతో నేను కాలు పుట్టు సెల్ చేస్తాను, దానికి ఒక 25% స్టాప్ లాస్ పెడతాను అంటే ఎవరీ మీరు ఒక 1500 రూపాయలు 1500 ఫర్ ఎగ్జాంపుల్ మీరు లాట్ మీరు స్టాప్ లాస్ పెట్టారు, ఒక 500 రూపాయలు మీరు దీన్ని సెల్ చేశారు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ప్రీమియం అన్నదాన్ని సెల్ చేశారు, 25% అంటే దగ్గర దగ్గర ఒక 125 స్టాప్ లాస్ పెట్టారు. ఎంత 1500 లాట్ పెట్టారు అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, మీకు కాల్కి పుట్టుకి పెట్టారు. 125 అంటే 1500 మీరు ఇమాజిన్ చేసుకోండి, నియర్లీ అదే మీకు 2 lakhs ఉంటుంది ఈ స్టాప్ లాస్. కొట్టింది అనుకుందాం స్టాప్ లాస్. ఏం చేస్తారు మీరు? మళ్ళీ అక్కడ స్ట్రాడిల్ తీసుకుంటారు, STRANGLE చేస్తారు మళ్ళీ, అంటే ఇంకో కాల్ ఇంకో పుట్టు సెల్ చేస్తారు అక్కడ. అప్పుడు కిందకు వచ్చి పుట్టు స్టాప్ లాస్ దగ్గర అయితే అక్కడ ఇంకా లాస్ 1.5 lakh loss. ఈ లెక్కన మీరు STRANGLE 1, STRANGLE 2, STRANGLE 3 అంటే మీరు జనాలకు చెప్పడం చాలా సింపుల్ వీడియోల్లో. STRANGLE 1, STRANGLE 2, STRANGLE 3 అంటే మీరు చేస్తుంటే మీకు ఎవరీ స్ట్రాంగిల్కి మీకు పైన ఒక 1.5 lakh loss, కింద ఒక 1.5 lakh loss, కింద ఒక 1.5 lakh loss, ఇలా పుట్టుకాలు పుట్టుకాలు లాసులు పెట్టుకుంటూ పోతుంది. రోజుకి ఎంత మీకు లాస్ ఉంటుంది? ఒక 10 లక్షలు లాస్ ఉంటుంది. మీరు 1000 షేర్స్ చేసినా 1500 ట్రేడ్ చేసినా మీకు మినిమం లాస్ ఎంత ఉంటుంది? స్టాప్ లాస్ ట్రిగర్ లాస్ అంటే మీకు అంతే ఉంటుంది. అదే మీరు స్టాప్ లాసే పెట్టకుండా ఉంటే మీకు అసలు లాసే ఉండేది కాదు, నెగ్లిజిబుల్. 1500 పైకి కిందకి తిరిగి ఎంత వస్తుంది? మ్యాక్సిమం 2 lakhs loss ఉండేది వాళ్ళ లాస్ ఉంటే. కానీ మీరు ఎప్పుడైతే స్టాప్ లాస్ మీరు ట్రిగ్గర్ చేసుకునేదని మీరు బుక్ చేసుకున్నారో అది బుక్ అయిపోయింది ఆల్రెడీ లాస్. సో అది పైన కింద బుక్ అవుతూ బుక్ అవుతూ బుక్ అవుతూ it shaken. ఈ ఎవరైతే మీరు చాలా ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారని చెప్పుకునే వీళ్ళు ఈ డే ట్రేడర్ తెలుగు వాళ్ళకి కాన్ఫిడెన్స్ షేక్ చేసింది. ఎందుకంటే ఈ stop loss, short strangle short స్ట్రాంగిల్లో stop loss పెట్టద్దు అని మా వీడియోస్ చూడండి. షార్ట్ STRANGLE షార్ట్ స్ట్రాంగిల్లో ఎవరైనా సరే స్టాప్ లాస్ పెట్టి ట్రేడ్ చేస్తున్నారంటే వాళ్ళకి షూర్గా వాళ్ళు ఎండ్ ఆఫ్ the day వాళ్ళు ల్యాండ్ అయ్యే పొజిషన్ ఇదే. వాళ్ళు ఎవరైనా సరే, వాళ్ళు 5 లాట్లు 10 లాట్లు చేసిన వాళ్ళైనా సరే వాళ్ళు కంపల్సరీగా వాళ్ళు క్యాపిటల్ మొత్తం వాళ్ళకి తెలియకుండానే వాషౌట్ అయిపోతుంది. వాళ్ళు ల్యాండ్ ఇంటూ మేజర్ క్రైసిస్. ఇదే మనకి ఇది ఫ్రైడే నేను చూపించేది మీకు. ఇది ఫ్రైడే రోజు మీకు స్టాప్ లాస్ మన MMSS range ఇది, call option put option range ఇది. ఇది కానీ చూసి ట్రేడ్ చేస్తుంటే అసలు ఎందుకు లాస్ వస్తుంది, స్టాప్ లాస్ ఎందుకు పెట్టాలి అన్నది ఎవరికి వాళ్ళు క్వశ్చన్ చేసుకోవాలి. ఎందుకంటే అమ్మ కిందకి వెళ్ళిపోతే పైకి వెళ్ళిపోతే అని భయం ఉన్నాడు అసలు ట్రేడింగ్కే రాకూడదు. ఎక్కడో చోట అసెస్ చేసుకునేది ఇది ఎలా జరుగుతుందనేది చూసుకోవాలి కదా ఎవరైనా సరే. 24,800 call and 24,200 put. ఏమైంది అది? 24,200 మనం ఏ రేంజ్ అయితే వచ్చామో కరెక్ట్గా ఎగ్జాక్ట్లీ ఆ రేంజ్కి వచ్చింది. అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయింది. బౌన్స్ బ్యాక్ అయింది ఎక్కడికి వెళ్ళింది? లాస్ట్లో మీకు 24,848 is level మనం ఇక్కడ ఇచ్చింది. అంటే 800 పుట్ సెల్ కాల్ సెల్ చేయమని, 24,200 పుట్ సెల్ చేయమని చెప్పి ఇక్కడ ఇచ్చాము. అది మధ్యలో క్లోజ్ అయింది, ఆల్మోస్ట్ నియర్లీ 24,700 దగ్గర క్లోజ్ అయింది. సో ఏం చెయ్యి ఇక్కడ దీంట్లో ఏం స్టాప్ లాస్ పెట్టలేదు మనం. పెట్టకుండా ఉంటే ఏమవుతుంది? లాస్ బుకింగ్ జరగదు. ఎప్పుడైతే లాస్ బుకింగ్ జరగదో మీకు నష్టం అంటూ ఉండదు. నష్టం లేకుండా ఎండ్ ఆఫ్ the డేకి మీరు ఎంత క్వాంటిటీ ట్రేడ్ చేసినా ఎండ్ ఆఫ్ the డేకి మీకు జరిగేది ఏం జరుగుతుంది? Balance difference amount of call and put, that is your loss or profit. ఇది మేము ఒక పక్కన మ్యాక్సిమం మేము డెస్పరేట్గా 2 సంవత్సరాల నుంచి మేము ట్రై చేస్తూ ఇది ఫాలో కండి అని చెప్పి చాలామందికి చెప్తూ వస్తున్నాం. కానీ అందరికీ అదే అంటే same type of straddle strangle ఇంకా జనాలు చాలామంది అంటగడుతూనే ఉన్నారు. అట్లీస్ట్ నవడేస్ నేను ఈ మధ్య చాలామంది స్ట్రాడిల్ STRANGLE చెప్పే వీడియోస్ చాలా తక్కువ చూస్తున్నాను, ఎవరు వీడియోస్ పెట్టడం లేదు. ఇది అందుకనే మీరు షార్ట్ STRANGLE షార్ట్ స్ట్రాడిల్ చేయాలి అనుకుంటే ఎవరైనా సరే మీరు ఫస్ట్ కాలో కావాల్సింది మీరు ఓన్లీ ఈ రేంజ్ ఫిక్స్ చేసుకోండి, డే రేంజ్. తర్వాత దాంట్లో మీరు కాల్ పుట్ సెల్ చేసుకోండి. స్టాప్ లాస్ మాత్రం పొరపాటు కూడా పెట్టకండి. మీరు వాచ్ చేయండి, మీకు నష్టం వచ్చే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. మీరు నెలలో కనీసం 22 ట్రేడింగ్ డేస్ మనకుంటే దాంట్లో మీకు 15 రోజులు డబ్బులు అరేంజ్ చేస్తారు. హార్డ్లీ ఒక 4-5 డేస్ మీకు అబ్నార్మల్ మూమెంట్స్ ఉంటాయి మార్కెట్లో. అబ్నార్మల్ మూమెంట్స్లో మీకు మనీ పోయే అవకాశం ఏమైనా ఉండొచ్చేమో. అది ఆ నో లాస్ నో ప్రాఫిట్లో మీకు లెవెల్స్ ఇచ్చినాం కాబట్టి ఈ ఫస్ట్ స్ట్రాటజీలో ఫస్ట్ రేంజ్ క్రాస్ అవ్వగానే ఎగ్జిట్ అయిపోవాలి ఉంటే ఎగ్జిట్ అయిపోతే అది కూడా నష్టం వచ్చే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. సో ఇది నేను చెప్పాలనుకుంటుంది మెయిన్. ఎందుకంటే because ఎవరికో లాస్ కెనాట్ బి మేడ్, మీరు లాస్ అని ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే తప్పు ట్రేడింగ్ ఎవరు చేసినా మార్కెట్ పనిష్మెంట్ ఇస్తుంది. అది నేను చేసినా పనిష్మెంట్ ఇస్తుంది, మీరు చేసినా పనిష్మెంట్ ఇస్తుంది, ఎవరు చేసినా market it will certainly hit you very badly. Subscribe to Market Maddy for happy with us. మీరు కానీ మేము ఇచ్చిన ఇన్ఫర్మేషన్తో కన్విన్స్ అయ్యింటే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి and subscribe to our channel. Thank you. మా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అయ్యండి, మీరు కానీ చార్ట్స్ కానీ ఫాలో అవుతూ ఉంటే MMSSK subscribe చేసుకోండి. ప్లస్ మన చార్టింగ్ సిస్టమ్ ఇప్పుడు చాలా అడ్వాన్స్డ్గా ఉంది, వీటికి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీకు ఎవ్రీ సిగ్నల్ విత్